నిన్న నా నుదుట సింధూరమా, నేడు నా కళ్ళలో సంద్రమా.
కోరస్.
నా నూరేళ్ళ సావాసమా, నేడు చితి మంటలో దానమా. తోడుగా నడిచిన ఏడు అడుగులని, జన్మ జన్మలకు తెగిపోని ముడిని విడిపోయినావా సౌభాగ్యమా. నిన్న నా నుదుట సింధూరమా, నేడు నా కళ్ళలో సంద్రమా. నా నూరేళ్ళ సావాసమా, నేడు చితి మంటలో దహనమా. నిండింది ఊరంతా పండుగ సందడి, ఆగింది నా తోడు గుండెల్లో అలికిడి. పేర్చిన బతుకమ్మ తల మీద పువ్వుగా, అడిగింది గౌరమ్మ నా మొగుని నవ్వుని. గడపలోని జ్ఞాపకాలు దీపాలు, ఓ, ఓ, గడపలోని జ్ఞాపకాలు దీపాలు, అడుగడుగునా మాకు మిగిలే శోకాలు. నిన్న నా నుదుట సింధూరమా, నేడు నా కళ్ళలో సంద్రమా. నా నూరేళ్ళ సావాసమా, నేడు చితి మంటలో దహనమా.
జోహార్ కొమురయ్య బాపు.
జోహార్, జోహార్.
వర్ధిల్లాలి కళా కుటుంబాలు. వర్ధిల్లాలి కళా కుటుంబాలు.
పాలైన మరవని పసిపాపలు, నీ ఛాతిపై పడుకున్న చిన్నారులు, తండ్రి ప్రేమను మరవని పాపలు, నీ జాడకై వేస్తుంటరే ప్రశ్నలు. ఎక్కడని నీ జాడ చూపించను, ఎక్కడని నీ జాడ చూపించను, దిక్కులేని దీవిలో ఉంటినో. నిన్న నా నుదుట సింధూరమా,
నేడు నా కళ్ళలో
ఇంటిలో వదిలిన నీ కొత్త అంగి, దడి మీద ఆరేసిన పాత లుంగి, ఇంటిలో నలువైపు నీ గురుతులన్నీ నువ్వు బ్రతికున్నట్టు చూపిస్తా ఉంటే, గడపలో నీ జ్ఞాపకాలు దీపాలు, అడుగడుగునా మాకు మిగిలే శోకాలు. నా నుదుట సింధూరమా, నేడు నా కళ్ళలో సంద్రమా, నా నూరేళ్ళ సావాసమా,
నేడు చితి మంటలో దహనమా.
గడియకో స్నేహితుడు మన వాకిట, నిన్ను పిలిచేది ప్రతిరోజు నా ముంగిట. నడిరేయిలోనైన మన తలుపులు తట్టి నిద్రలేపే స్నేహితుల గొంతులు, ఇకపైన వినిపించవా పిలుపులు? ఓ, ఓ, ఇకపైన వినిపించవా పిలుపులు? మూశాడులే యముడు మన తలుపులు. నిన్న నా నుదుట
సింధూరమా,
నేడు నా కళ్ళలో సంద్రమా, నా నూరేళ్ళ
సావాసమా, నేడు చితి మంటలో దహనమా.
జోహార్ కొమురయ్య బాపు. ఒక.